సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ DSC 2025. మొదటి ప్రశ్న, ఈ రకమైన ప్రజ్ఞ గలవారిని చిత్ర నేర్పరులు అంటారు. ప్రాదేశిక ప్రజ్ఞ గలవారిని చిత్ర నేర్పరులు అంటారు. ప్రాదేశిక ప్రజ్ఞ గలవారిని. తర్వాయి ప్రశ్న, 6 వారాల వయసులో శిశువు తన అవసరాలను తీర్చేవారిని చూసి నవ్వడం అనేది ఈ వికాసాన్ని సూచిస్తుంది. 6 వారాల వయసులో శిశువు తన అవసరాలను తీర్చేవారిని చూసి నవ్వడం అనేది ఈ వికాసాన్ని సూచిస్తుంది. క్రింది వానిలో సాంఘిక వికాసాన్ని సూచిస్తుంది ఇది. తర్వాత ప్రశ్న, ఒక ఉద్దీపనకు, వస్తువుకు లేదా పరిస్థితికి అంతకు ముందు లేనటువంటి ఒక స్వభావ సిద్ధం కాని ప్రతిస్పందనను రాబట్టడం అనే ప్రక్రియను ఇలా అంటారు? నిబంధనము అంటారు. తర్వాత ప్రశ్న, ఒక పిల్లవాడు 10వ తరగతి పరీక్షలు పాస్ అయ్యాడు. ఇంటర్మీడియట్లో బైపీసీ కానీ ఎంపీసీ కానీ ఎంచుకోవాలి. కానీ అతనికి అవి రెండూ ఇష్టమే. ఇక్కడ అతను ఎదుర్కొనే సంఘర్షణ రెండూ ఇష్టమైనవే కాబట్టి ఉపగమ ఉపగమ సంఘర్షణ ఎదుర్కొంటున్నాడు. ఉపగమ ఉపగమ సంఘర్షణ రెండూ ఇష్టమైతే, రెండు ఇష్టం లేనివైతే పరిహార పరిహార సంఘర్షణ. ఒకటి ఇష్టము ఇంకోటి అయిష్టమైతే ఉపగమ పరిహార సంఘర్షణ. తర్వాత ప్రశ్న, ప్రముఖ వ్యక్తుల జీవిత చరిత్రలను, జీవిత సంఘటనలను పాఠ్యపుస్తకాలలో పాఠాలు చేర్చడం వెనుక ఉన్న లక్ష్యం ఈ అభ్యసనాన్ని ప్రోత్సహించడం. సాంఘిక అనుకరణ అభ్యాసనాన్ని ప్రోత్సహించడం. ప్రముఖ వ్యక్తుల జీవిత చరిత్రలను, జీవిత సంఘటనలను పాఠ్యపుస్తకాలలో పాఠాలు చేర్చడం వెనుక ఉన్న లక్ష్యం సాంఘిక అనుకరణ అభ్యసనాన్ని ప్రోత్సహించడం. తర్వాత ప్రశ్న, వార్తాపత్రికలను చదివేటప్పుడు కొందరు మొదటగా రాజకీయ వార్తలు చదువుతారు, కొందరు క్రీడా వార్తలు, మరికొందరు సంపాదకీయం చదువుతారు. ఇది దీనిని సూచిస్తుంది. క్రింది వానిలో అభిరుచిన, అవధానాన్న, సహజ సామర్థ్యాన్న, వైఖరిన. అభిరుచిని సూచిస్తుంది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో లూయి థర్స్టన్ ప్రతిపాదించిన ప్రాథమిక మానసిక సామర్థ్యం కానిది. క్రింది వానిలో లూయి థర్స్టన్ ప్రతిపాదించిన ప్రాథమిక మానసిక సామర్థ్యం కానిది.
సాంఘిక సంబంధాలు అనేవి. మిగిలిన కూడా సరైనవి. శాబ్దిక సామర్థ్యము, స్మృతి, సంఖ్యా సామర్థ్యం. ఇవి లూయి థర్స్టన్ ప్రతిపాదించిన ప్రాథమిక మానసిక సామర్థ్యాలు. ఫోర్త్ వన్ కాదు. తర్వాత ప్రశ్న, బాహుళకంకి ఫార్ములా 3 మధ్యగతాలు మైనస్ 2 అంకమధ్యాలు. ఇది సరైన ఫార్ములా. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరిచి సరైన సమాధానాన్ని గుర్తించండి. Third option correct answer. పద సంసర్గ పరీక్షలు ఎవరంటే కెంటు రోష్నాఫ్. అదేవిధంగా the children apperception test L Bellack, SS Bellack. తర్వాత the Minnesota multiphasic personality inventory Hathaway and McKinley. చివరగా సిరామరకల పరీక్ష తెలిసిందే, హెర్మన్ రోషక్. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, పిల్లవాడు ఒక వస్తువును పట్టుకోవడానికి మొదట చేతులను ఉపయోగిస్తాడు, తర్వాత దానిని తన వేళ్లతో పట్టుకోగలడు. దీనిలో గల వికాస సూత్రం ఏమిటి? వికాసం అనేది సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. ఇది సరైన సమాధానం. వికాస సూత్రాలు మనకు తెలియాలి. తర్వాత ప్రశ్న, విద్యా ఔద్యోగిక మార్గదర్శకత్వంలో ఎక్కువగా వాడే పరీక్ష క్రింది వానిలో. విద్యా ఔద్యోగిక మార్గదర్శకత్వంలో ఎక్కువగా వాడే పరీక్ష డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ను ఎక్కువగా ఉపయోగిస్తారు. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ను. తర్వాత ప్రశ్న, భాగస్వామ్య మరియు సహకార అభ్యాసనాలు ఈ సిద్ధాంతానికి సంబంధించిన అంశాలు క్రింది వానిలో. భాగస్వామ్య మరియు సహకార అభ్యాసనాలు ఈ సిద్ధాంతానికి సంబంధించిన అంశాలు క్రింది వానిలో. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతానికి సంబంధించిన అంశాలు. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతానికి సంబంధించిన అంశాలు.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సమ్మిళిత విద్యా లక్ష్యం కానిది? సమ్మిళిత విద్యా లక్ష్యం కానిది ఏది అడిగారు. Fourth option wrong. వైకల్యాలు కలిగిన పిల్లలను వేరు చేసి ప్రత్యేక విద్యను అందించడం ఇచ్చారు. ఇది సమ్మిళిత విద్యా లక్ష్యం కాదు. మిగిలినవి కూడా సరైన. పిల్లలందరికీ సమాన విద్యావకాశాలు అందించడము, అదేవిధంగా వైకల్యాలు కలిగిన పిల్లలకు విద్యను అందించడము, అదేవిధంగా వెనుకబడిన తరగతుల పిల్లలకు విద్యను అందించడం, ఇవన్నీ కూడా సమ్మిళిత విద్యా లక్ష్యాలే. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, తదాత్మీకరణము మరియు ఆంతరీకరణం అనే మానసిక ప్రక్రియలను ఈ మనోలైంగిక వికాస దశలో గమనించవచ్చు మనం. గుప్త దశలో తదాత్మీకరణము మరియు అంతరీకరణం అనే మానసిక ప్రక్రియలను గుప్త దశలో గమనించవచ్చు, మనోలైంగిక వికాస దశలో. తర్వాత ప్రశ్న, అంతర్గతంగా ప్రేరేపించబడిన పిల్లల లక్షణం క్రింది వానిలో. అంతర్గతంగా ప్రేరేపించబడిన పిల్లల లక్షణం. వారు పనిచేయడంలో ఆనందాన్ని పొందుతారు. తర్వాత ప్రశ్న, గ్రంథము రచయితకు సంబంధించిన సరైన సమాధానం గుర్తించండి క్రింది వానిలో. Fourth option correct answer. The work of digestive glands, Ivan Pavlov. తర్వాత art of thought, art of thought Graham Wallas. తర్వాత frames of mind, the theory of multiple intelligence, Howard Gardner. తర్వాత ప్రశ్న, the process of education, the process of education ఎవరంటే బ్రూనర్. ఇవి సరైన సమాధానాలు. ఈ సైకాలజీ డిఎస్సికి సంబంధించిన 2025 ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.